ఓం సాయిరాం. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు Sai Baba అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఓం సాయిరాం అంటూ కామెంట్ చేయండి. తల్లి, నేను వివిధ రూపాలలో ప్రపంచమంతటా సంచరిస్తున్నాను. పిల్లులేమి, కుక్కలేమి, కాకులేమి, ఈగలేమి అన్నీ నేనే. ఎవరైతే అన్ని ప్రాణుల్లోనూ నన్ను చూస్తారో వారు నాకెంతో ఆప్తులు. నువ్వు భుజించే ముందు అన్నం సమృద్ధిగా ఇంటి బయట విడిచిరా. వేటిని పిలవద్దు, తరమొద్దు. తినడానికి ఏ జంతువు వచ్చింది అన్న దాని గురించి అసలు ఆలోచించనే వద్దు. అలా చేస్తే రోజు లక్షలాది అతిథులను ఆదరించినట్లే. నన్ను నీ హృదయంలో నిలుపుకో. బుద్ధిని మనసును ఏకం చేసుకో తల్లి, అది చాలు. నీతోనే నేను ఉంటాను, నీ వెంబడే నేను ఉంటాను. ఓం సాయిరాం. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.